అందరికీ నమస్తే అండి. చపాతీలోకి మంచి కాంబినేషన్ వచ్చేసి క్యాబేజీ పెసరపప్పు కూర చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకోవచ్చు. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ఈ కూర ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసేసుకొని నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్ళతో సహా వేసేసుకోవాలి. ఇది వచ్చి పావు లీటర్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి అది ఉడుకుతూ ఉండేలోపు మనం క్యాబేజీని కూడా కట్ చేసేసి వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాబేజీని కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్క విజిల్ రానివ్వాలి. ఒక్క విజిల్ వచ్చిందంటే క్యాబేజీ కానీ పెసరపప్పు కానీ చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకున్నామంటే క్యాబేజీ మెత్తగా ఉడికిపోయింది, పెసరపప్పు కూడా చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. క్యాబేజీని పెసరపప్పుని ఇలా కుక్కర్లో ఉడికించుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళను వంపేయకుండా అలాగే ఉంచేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకొని పోపు దినుసులంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులంతా బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే టమాటాలు ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం క్యాబేజీ ఉడికించేటప్పుడు మనం దానికి రుచికి తగినంత ఉప్పు వేసేసాము. ఇది టమాటాలు ఫ్రై అవ్వడానికి మాత్రమే కాస్త ఉప్పు వేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత టమాటాలు కూడా బాగా సాఫ్ట్ అయిపోతుంది. ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ పెసరపప్పుని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ మసాలా అంతా క్యాబేజీకి పట్టేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నామంటే క్యాబేజీ అంతా ఉప్పు కారం అంతా పట్టి రెడీ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక రెండు నిమిషాల పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, అలాగే రైస్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకొని ఈ క్యాబేజీ పెసరపప్పు కూరని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.